Hi friends, welcome back to Siri Prapamcham. Varalakshmi వ్రతం పూజ కోసం నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ముందు రోజు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో కనుక నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా సపోర్ట్ చేస్తుందండి. ముందుగా వచ్చేసి లక్ష్మీ అమ్మవారి ఫోటో అనేది రెడీ చేసుకున్నాను. తర్వాత అమ్మవారి ప్రతిమ, లక్ష్మీ రూపు, అలాగే పూజకు కావాల్సిన వెండి సామాన్లు, అలాగే ఇత్తడి సామాన్లు అనేవి కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, కొత్తవి అలాగే పాతవి కూడా. ఇది వచ్చేసి అమ్మవారి ప్రసాదం కోసం అండి. ఇంకా రెండు మీషో నుంచి తీసుకున్న దీపపు కుందులు, అలాగే వెండివి కుందులు, కర్పూరం హారతి ఇచ్చుకునేవి, పంచపాత్ర ఉత్తరిని, అలాగే అమ్మవారి 108 అష్టోత్తర నామాలు చదువుకుంటానికి వెండి పూలు అనేవి ఉన్నాయండి నా దగ్గర. అవి కూడా తీసి సిద్ధం చేసుకున్నాను. అలాగే వచ్చిన ముత్తైదువులకి మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అనేది ఇవ్వాలి కాబట్టి అవి కూడా రెడీ చేసుకున్నాను అండి. ఇంకా ఇది వచ్చేసి అమ్మవారికి నేను పెట్టాలనుకున్న చీర అండి. అలాగే అమ్మవారి చీర మీదకి జాకెట్ ముక్క, కలశానికి జాకెటు, అలాగే వచ్చిన ముత్తైదువుకి ఇవ్వటానికి ఒక జాకెట్ ముక్క, గాజులు, ఎరుపు పసుపు పచ్చ కలర్ అనే ఆకుపచ్చ కలర్ అనేవి 2 డజన్లు తెచ్చుకున్నానండి. పసుపు కుంకుమ అనేది ఇలా విడిగా తీసుకుంటే వచ్చిన ముత్తైదువుల కాళ్ళకు రాయాలి. ఇంకా అలాగే కలశానికి, పీటకి, ఇలా గుమ్మాలకి రాయటానికి విడివిడిగా అని చెప్పి 2 ప్యాకెట్లు తీసుకున్నాను. కుంకుమ, ఇలా మంగళకరమైన వస్తువులన్నీ ముందే తెచ్చిపెట్టుకోవటం వల్ల పూజ చేసుకునేటప్పటికి మనం ఎటువంటి హడావిడి పడకుండా అన్నీ పక్కనే పెట్టుకుంటాం కాబట్టి పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోండి. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఒక్కలు, అగరబత్తులు, నువ్వుల నూనె, తెల్లదారపు బంతి, అలాగే ఒత్తులు, కర్పూరపు బిళ్ళలు, ఇలా అన్నీ మనం కావాల్సినవి అన్నీ ముందు రోజే తెచ్చిపెట్టుకోవటం వల్ల. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. వచ్చేసి ఆవు నెయ్యి, మనం పూజ చేయటానికి లక్ష్మీ పూజ శ్రేష్టమైనది ఆవు నెయ్యి కాబట్టి ఆవు నెయ్యి, తమలపాకులు, విడిపూలు అనేవి కొంచెం ఎక్కువే తెచ్చుకోండి. అష్టోత్తర నామాలు చదువుకుంటాం కాబట్టి అవి ఇలా అన్నీ మనం ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటే పూజ రోజు హడావిడి అనేది లేకుండా పూజ అనేది చాలా సక్రమంగా జరుగుతుందండి. అలా అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు.